అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. ఇప్పుడు ఒక కొత్త ట్రెండ్ నడుస్తుందండి. హత్యలు, అత్యాచారాలు, దోపిడీలు, అవినీతి చేసినోడల్లా హీరో. ఆ సినిమాలు కూడా అట్లే ట్రెండ్ అవుతున్నాయి. మన లక్కీ భాస్కర్ కానివ్వండి, పుష్ప కానివ్వండి, పుష్ప 2 కానివ్వండి, అవినీతి పరులకే ప్రజలు అందలాన్ని ఎక్కిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి సీఎం అయింది కూడా ఎందుకని? పెద్ద అవినీతి తిమింగలం కాబట్టి, దానికి కొంత సెంటిమెంట్ జోడించాడు కాబట్టి ప్రజలు ఆయన్ని సీఎం చేశారు. ఇప్పుడు జరిగే ట్రెండ్ అంతా అదే. ఇప్పుడు కొత్తగా ఒక హీరో పుట్టుకొచ్చాడు, ఆయనే Kuwait Prasad. ఈయన ఒక 8 సంవత్సరాల క్రితం కువైట్కి వెళ్ళిపోయాడు. వెళ్తూ వెళ్తూ ఆయన ఒక్కగానొక్క కూతుర్ని వాళ్ళ అత్త దగ్గర అప్పచెప్పి భార్యాభర్తలిద్దరూ సంపాదన నిమిత్తం కువైట్కి వెళ్ళిపోయారు. అంతవరకు ఓకే, మనమేం కాదనట్లేదు. ఎవరైనా సరే ఉద్యోగ నిమిత్తమో వ్యాపార నిమిత్తమో వేరే ప్రాంతానికి వెళితే బిడ్డల్ని అమ్మమ్మ దగ్గర నానమ్మ దగ్గర వదిలిపెట్టి వెళ్ళిపోతారు. ఇంకా 2 నెలలకో 3 నెలలకో పండక్కో పబ్బానికో వచ్చి ఆ బిడ్డ ఆలనా పాలనా చూసుకోవటం, సెలవులు దొరికినప్పుడు తీసుకెళ్ళటం, ఇదంతా చేస్తారు. కానీ ఈయన వెళ్ళింది కువైట్కి. అయితే వాళ్ళ అత్త ఆర్థిక పరిస్థితి కూడా బాగలేక ఆవిడ కూడా కువైట్కి వెళ్ళడానికి ప్రయత్నించింది, వెళ్ళిపోయింది ఆవిడ కూడా కువైట్కి. ఆ సందర్భంలో ఆ బిడ్డ యొక్క బాధ్యత వాళ్ళ మరదలకు అప్పచెప్పి ఆవిడ వెళ్ళిపోయింది. ఆ మరదల యొక్క మామ ఈ బిడ్డ మీద అత్యాచారానికి ఒడిగట్టాడు, అంటే చేయడానికి ప్రయత్నించినాడు. మనం ఆ బిడ్డ క్యారెక్టర్ని దెబ్బతీయలేం కాబట్టి ప్రయత్నించినాడు. ఇది తెలుసుకున్న ఆ బిడ్డ తండ్రి ఆయన భార్యని ఇండియాకు పంపించాడు. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే పోలీసులు ఏం చేశారంటే పిలిపించి మందలిచ్చి వెనక్కి పంపించేశారు. ఆ తర్వాత ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళు ఒక విష ప్రచారం చేశారంట, మేము పోలీస్ స్టేషన్లో డబ్బులు ఇచ్చి బయటకు వచ్చేసాము అని చెప్పి. దానికి ఆత్మాభిమానం దెబ్బతిన్నటువంటి Kuwait Prasad ఇండియాకు వచ్చి ఆ వ్యక్తిని చంపేసి మళ్ళా కువైట్కి వెళ్ళిపోయి అక్కడి నుంచి వీడియో రిలీజ్ చేశాడు. ఇక మీడియా, ఇంకా సోషల్ మీడియా కార్యకర్తలు, ఇంకా వేలాది మంది నువ్వు హీరో అన్నా, హ్యాట్సాప్ అన్నా, నువ్వు ఒక్క మగాడు అన్నా, తండ్రి రాసిన మరణ శాసనం అన్నా, నీ ప్లేస్లో నేనున్నా అదే చేస్తానన్నా, ప్రసాద్ అన్నకు అండగా నిలబడాలన్నా అని చెప్పి చాలామంది వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తున్నారు. బాగానే ఉంది. కాకపోతే ఇక్కడ కొంత ఎథిక్స్ మనం ఆలోచించాలి, పరిశీలన చేయాలి. సోషల్ జస్టిస్ అనేది అన్ని వేళలా కరెక్ట్ కాదండి. ఇక్కడ ఎథిక్స్ అని నేను ఎందుకంటున్నానంటే, ఒక బిడ్డ సంరక్షణ బాధ్యత మీరు ఎన్ని చెప్పినా కానీ తల్లిదండ్రులదే. చంపే అంత ప్రేమ ఉన్నప్పుడు తన బిడ్డ మీద చెయ్యేస్తే చంపే అంత ప్రేమ ఆ ప్రసాద్కుంటే 8-9 సంవత్సరాలుగా ఆ బిడ్డని పరాయి వాళ్ళ కొంపలో పెట్టి ఎందుకు వెళ్ళిపోయాడు? సరే, నువ్వు సరే కడుపాత్రం కోసం విదేశాలకు వెళ్ళిపోయావు, కనీసం నీ భార్యనన్నా ఇండియాలో ఉంచాలి కదా. చివరికి మీ అత్త కూడా కువైట్కి వచ్చేటప్పుడు అప్పుడైనా నీ బిడ్డని కువైట్కి తీసుకోపోవడానికి ప్రయత్నించాలి కదా. నీ మరదలు ఇంట్లో పెడుతుంటే నువ్వెట్ట ఊరుకున్నావు? అంటే నీ బిడ్డ పట్ల ఏమాత్రం నీకు బాధ్యత ఉందో ఒక తల్లిదండ్రులుగా ఒకసారి మీరు ఆలోచించండి. మీ బిడ్డల్ని వదిలిపెడతారు ఎక్కడో ఒక దగ్గర, కానీ ఇలా వదిలిపెట్టరండి. చంపేంత ప్రేమ మీలో ఉంటే మీ బిడ్డని మీ కంటి ముందే పెట్టుకుంటారు, మీ కళ్ళల్లో పెట్టుకొని చాక్కుంటారు. కానీ ఇతను ఏం చేశాడు? 8 సంవత్సరాలుగా పరాయి కొంపలో పెట్టేసేసి భార్యాభర్తలు ఇద్దరు వెళ్ళిపోయారు అక్కడికి. సరే, అంతవరకు ఓకే, ఏదో ఆయన పరిస్థితులను బట్టి అక్కడ పెట్టాల్సి వచ్చింది. ఇంత జరిగిన తర్వాత కూడా తెలిసి తెలియని వయసులో అవగాహన ఉండి లేక ఆ బిడ్డ చెప్పింది, నీకు బాధేసింది, పోలీసులకు ఫిర్యాదు చేయదలుచుకున్నావు. అప్పుడైనా నువ్వేం చేయాలి? మీ ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు ఇండియాకి రావాలి. కానీ నీ భార్యను పంపించావు ఇక్కడికి. ఒక ఆడపిల్ల ఇక్కడికి వచ్చి చట్టం కోసం న్యాయం కోసం పోరాటం చేయగలిగే రోజులు ఇక్కడ ఉన్నాయా? వచ్చింది ఆ అమ్మాయి తన బాధ్యతగా వచ్చినప్పుడు ఎవరో బంధువులు, హితులు, సన్నిహితులు అందరు కలుసుకొని ఆ అమ్మాయికి ఏదేదో చెప్పుంటారు. ఎందుకమ్మా పరువు బజారు పాలు చేసుకుంటావు, కేసు విత్డ్రా చేసుకో, వెళ్ళిపో నీ పాటికి నువ్వు అని చెప్పుంటారు. అప్పుడైనా సరే ఈ ప్రసాద్ అనే వ్యక్తి ఒక తండ్రిగా బాధ్యత ఉంటే నువ్వు ఇండియాలోనే ఉండు, నా బిడ్డకి నీకు వీసా తెప్పిస్తాను, పాస్పోర్ట్కి అప్లై చెయ్యి, బిడ్డను తీసుకొని నువ్వు కువైట్కి వచ్చేయని చెప్పాలా. అలా చెప్పాలా. అప్పటికి ఆ పిల్లని ఎక్కడో హాస్టల్లో వదిలేసేసి ఆవిడ వెళ్ళిపోయింది కువైట్కి. చూడండి, ఇక్కడ ఒక్క విషయాన్ని మీరు సోషల్ జస్టిస్ చేసేటప్పుడు రెండు వైపులా చూడండి. గాల్లో దీపం పెట్టేసి దేవుడా నువ్వు కాపాడంటే అది ఎంతవరకు కరెక్టు? నీ బిడ్డకి నువ్వే రక్షణగా లేవు. అలాంటిది చట్టం రక్షించలేదు, న్యాయస్థానం రక్షించలేదు, పవన్ కళ్యాణ్ రక్షించలేదు, చంద్రబాబు నాయుడు గారు రక్షించలేదు, ప్రభుత్వం అండగా నిలబడలేదు అంటే అది ఎంతవరకు కరెక్ట్ అండి? నీ బిడ్డ రక్షణ ప్రథమ బాధ్యత నీదే. ఇన్ని సన్నివేశాలు జరుగుతున్నాయి. మీ అత్త కువైట్కి వెళ్ళేటప్పుడు నీ బిడ్డ నువ్వు తీసుకెళ్ళలేదు. ఇంత విషయం జరిగి నీ భార్య ఇక్కడికి వచ్చినా నీ బిడ్డను తీసుకెళ్ళడానికి నువ్వు ప్రయత్నించలేదు. చివరాఖరికి నువ్వు చేసిన అత్యంత ఘోరమైన పని ఏంటంటే ఆవేశంలో వచ్చావు, అతను చంపేశావు, మళ్ళా కువైట్కి వెళ్ళిపోయావు. ఈరోజు నువ్వు కటకటాల పాలయ్యావు, నీ కూతురు హాస్టల్లో ఉండిపోయింది. ఇప్పుడు ఆ బిడ్డకి దిక్కెవరండి? నీ పాటికి నువ్వు జైలు పాలయ్యావు. ఇప్పుడు బెయిళ్ళు, కేసులు, వాయిదాలు, ఇంకా అంతా ఇంత కాదు నీ కష్టం. మరి ఇంత జరుగుతున్నప్పుడు నీ బిడ్డ బతుకు తెరువు కోసం, నీ బిడ్డ ఆలనా పాలన కోసం, ఆ పిల్ల భవిష్యత్తు కోసం ఒక్క క్షణమైనా నువ్వు ఆలోచించావా? ఇప్పుడు ఇంత ట్రెండ్ చేసావు నువ్వు వీడియో పెట్టి, అదేదో ఇంత అఘాయిత్యం జరిగింది అని నువ్వు అనుమానించినప్పుడు నువ్వే బాధ్యత తీసుకొని ఇండియాకు వచ్చి ఆ రోజే మీడియా ముందుకో లేకపోతే నీ యూట్యూబ్ ఛానల్లో నా బిడ్డకి న్యాయం చేయండి అని ఒక విజ్ఞాపన చేస్తుంటే సమాజం మొత్తం స్పందించేవాళ్ళు. కానీ నువ్వు అలా చేయలా, హత్య చేసినావు నువ్వు. ఈరోజు చాలామంది సమర్థిస్తున్నారండి. అరా పొరా నాలెడ్జ్ ఉండే వాళ్ళందరూ చాలామంది పొగుడుతున్నారు, అతన్ని హీరోని చేసేస్తున్నారు. అతని స్థానంలో నేనున్నా అదే చేస్తాను అంటున్నారు. మీరు చెయ్యరండి, మీరు చెయ్యరు. మీకు నిజంగా బిడ్డల పట్ల ప్రేమ, అనురాగం, బాధ్యత కానీ ఉంటే నీ బిడ్డని 5 రోజులు వేరే వాళ్ళ ఇంట్లో పెట్టవు. ఒక బాధ్యత గల తండ్రిగా ఒక వారం రోజులు కూడా వేరే వాళ్ళ ఇంట్లో పెట్టవండి. అందులో ఆడపిల్ల అండి. తండ్రికి ఆడపిల్ల అంటే పంచ ప్రాణాలు. మగపిల్లడన్నా అరే ఏముందలే వాడిదని అనుకుంటారేమో కానీ ప్రతి తండ్రికి ఆడపిల్ల అంటే పంచ ప్రాణాలు. ఒక్కరోజు కూడా చూడకుండా ఉండలేనంత ప్రేమ ఉంటుంది. అలాంటిది అతను ఏం చెప్తాడంటే, నేను చెన్నై ఎయిర్పోర్ట్ నుంచి దుబాయ్కి వెళ్ళేటప్పుడు నా బిడ్డ వచ్చి డాడీ డాడీ నువ్వు ఉండిపో డాడీ, నువ్వు ఉండిపో డాడీ అన్నది. నాకే ఆశ్చర్యం వేసింది, నా బిడ్డకి ఇంత ప్రేమ ఉందా నా మీద అని. ఒక వీడియో చూశాను అతని ఛానల్లోకి వెళ్ళి. అంటే నీ బిడ్డకి నీ మీద ఎంత ప్రేమ ఉందో కూడా నీకు తెలియదు, కానీ ఇక్కడికి వచ్చావు, లేపేసావు, సోషల్ జస్టిస్ అడుగుతున్నావు ఈరోజు. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? సరే, అతని నాన్నని నిన్న పోలీసులు తీసుకొచ్చారు. ఏదైతే ప్రసాద్ ఉన్నారో ఆ ప్రసాద్ నాన్నని పోలీసులు తీసుకొచ్చారు. వాళ్ళ నాన్న ఏం చెప్తున్నాడంటే, నాకు షాకింగ్, సంవత్సరం నుంచి నాకు నా కొడుక్కి సంబంధం లేదు, నేను ఎప్పుడు ఫోన్ చేయలేదు, వాడు ఎప్పుడు నాకు ఫోన్ చేయలేదు. ఏ తండ్రి అలా చెప్పడు. ఇంత కష్టంలో బిడ్డున్నప్పుడు ఏదో తెలిసి తెలియక చేస్తుంటాడండి ఆవేశంతో. చట్టం ఉంది, న్యాయం ఉంది, మా వాడు బెయిల్ కోసం మేము ప్రయత్నిస్తామని చెప్పొచ్చు. కానీ ఆ ప్రసాద్ తమ్ముణ్ణి నాయన్ని పోలీస్ స్టేషన్ తీసుకొస్తే అతను ఏం చెప్తున్నాడంటే, సంవత్సరం నుంచి మా ఇద్దరికి సంబంధం లేదు. ఒక మంచి బిడ్డగా లేనోడు ఒక మంచి తండ్రి ఎలా అవుతాడండి? ఇది వాస్తవం అండి. ఒక మంచి బిడ్డగా లేనోడు ఒక మంచి తండ్రి ఎప్పటికీ కాడు. మీరందరూ అతని జీవితాన్ని మీలో అన్వయం చేసుకొని, అంటే ఈ అనలిస్టులు, ఈ సోకాల్డ్ మేధావులు, వీళ్ళందరూ ఏదో వాళ్ళ అభిప్రాయాన్ని వాళ్ళు చెప్పేస్తే మీరందరూ వాళ్ళకి బాస్ట్గా నిలబడి ఇది జరగటం కరెక్ట్ కరెక్ట్ అనకండి. సోషల్ జస్టిస్ చేయకూడదండి. చట్టాన్ని మీ వ్యాఖ్యలతో ప్రలోభ పెట్టకూడదండి. పోలీసుల పని పోలీసులు చెయ్యాలి. చట్టం, న్యాయస్థానాలు వీటిలన్నింటినీ పరిగణలోకి తీసుకోదు. మీరు ఎన్ని మీడియాలో ఎన్ని మాటలు మాట్లాడినా న్యాయస్థానం వీటిని ఏటిల్ని పరిగణలోకి తీసుకోదు.
కాబట్టి బాధ్యత కలిగినటువంటి ప్రతి తల్లిదండ్రులకి నేను విజ్ఞప్తి చేసుకునేది ఏంటంటే, మీ బిడ్డల సంరక్షణ బాధ్యత మీదే. వాళ్ళకి అన్ని రకాలుగా అవగాహన కలిగేంత వరకు, అది ఆడపిల్ల కానివ్వండి, మగపిల్లడు కానివ్వండి, వాళ్ళ బాధ్యత మీదే. అంతేగాని ప్రసాద్ లాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని దాన్ని సమర్థించడం అనేది కరెక్ట్ కాదు. దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాను, పిల్లల పట్ల ఇది మీకు ఒక కనువిప్పు కావాలి, మంచి కానీ చెడు కానీ అది మీకు కనువిప్పు కావాలి. మీ బిడ్డల బాధ్యతని మీరే తీసుకోండి. బాధ్యత తీసుకోలేనప్పుడు కనాల్సిన పని లేదు. కన్నప్పుడు వాళ్ళ ఆలన పాలన, వాళ్ళ బాబుగోగులు అన్నీ మీవే. అంతవరకే నేను ఈ విషయం గురించి మాట్లాడగలను. కానీ ప్రసాద్ మంచి చేశాడా, చెడు చేశాడా, ఆయన హీరోనా జీరోనా విలనా అని జడ్జిమెంట్ ఇవ్వడానికి నేనేమి న్యాయమూర్తిని కాదు. న్యాయస్థానంలో తగిన విధంగా తీర్పు వస్తుంది. అప్పటి వరకు మనం వేచి చూడాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.